Welcome to Agmarks. ఈ వీడియోలో మనం పసుపు రంగు తర్బూజా సాగు వల్ల వచ్చే లాభాల గురించి తెలుసుకుందాం. పసుపు రంగు తర్బూజా అనేది ప్రత్యేకమైన తర్బూజా రకం. ఇది సాధారణ ఎర్ర తర్బూజాల కంటే తీపి రుచిని కలిగి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా దీనికి మంచి డిమాండ్ ఉంది. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా వంటి రాష్ట్రాల్లో అధికంగా పండించబడుతుంది. విత్తేందుకు ఉత్తమ సమయం రబీ సీజన్లో డిసెంబర్ నుండి మార్చ్, ఖరీఫ్లో జూన్ నుండి ఆగస్ట్, జైద్లో జనవరి నుండి ఏప్రిల్ మధ్య ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఆహార పదార్థాలుగా గుర్తింపు పొందింది. పసుపు తర్బూజాలు 4000 సంవత్సరాల క్రితం ఆఫ్రికాలో మొదటగా కనిపించాయి. అప్పట్లో తర్బూజాలలో ఎక్కువగా పసుపు గుజ్జు ఉండేది. కాలక్రమేణా ఎర్ర తర్బూజా మరింత ప్రాచుర్యం పొందినప్పటికీ పసుపు తర్బూజా ఇంకా తక్కువ విత్తనాలతో అధిక తీపి కలిగిన ప్రత్యేక రకంగా కొనసాగింది. పసుపు తర్బూజా ఆరోగ్యకరమైన పోషకాలను అందించటమే కాకుండా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచటంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. పొటాషియం మరియు సిట్రులిన్ సమృద్ధిగా ఉండటం వల్ల రక్త ప్రసరణను మెరుగుపరిచి రక్తపోటును తగ్గించటంలో సహాయపడుతుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచే విటమిన్ ఏ, సి, బీటా కెరోటిన్ను కలిగి ఉండటంతో శరీరాన్ని రోగాల నుంచి కాపాడుతుంది. మస్తిష్కాన్ని మరియు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచే కొలాజిన్ బూస్టింగ్ న్యూట్రియంట్లు ఇందులో ఉంటాయి. 90% నీటి శాతం కలిగి ఉండటంతో వేసవి కాలంలో శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. అథ్లెట్లు ఎక్కువగా ఉపయోగించే సిట్రులిన్ అనే న్యూట్రియంట్ కండరాల నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. పసుపు తర్బూజా వృద్ధికి సరైన వాతావరణం, నేల, సాగు విధానాలను అనుసరించటం చాలా ముఖ్యమైనది. ఇది ఇసుక మట్టిలో మెరుగైన ఎదుగుదల కలిగి ఉంటుంది. ఎక్కువగా 25 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు ఉంటే బాగా పెరుగుతుంది. రోజుకు 6 నుండి 8 గంటలు నేరుగా సూర్యకాంతి అవసరం. pH స్థాయి 6 నుండి 7.5 ఉండే మట్టి అనువైనది. ఒక ఎకరాకు 800 నుండి 1000 గ్రాముల విత్తనాలు అవసరం. వరుసల మధ్య 6 నుండి 8 అడుగుల దూరం పెట్టాలి. మొక్కల మధ్య 2 నుండి 3 అడుగుల ఖాళీ ఉండాలి. ఎన్పీకే ఎరువులు మొలకలు వచ్చిన దశలో 50:30:30 కేజీలు ఎకరాకు, పూత దశలో 40:20:20 కేజీలు ఎకరాకు, పండ్ల పరిపక్వ దశలో 30:15:15 కేజీ ఎకరాకు వాడాలి. తెగుళ్ల నివారణకు డ్రిప్ ఇరిగేషన్ ఉపయోగించాలి. తడి మరియు పొడి పద్ధతి అనుసరించటం మంచిది. పూత దశలో తక్కువ నీరు పెట్టడం వల్ల తీపి రుచిని పెంచవచ్చు. పసుపు తర్బూజా సాగులో కొన్ని ప్రధాన పురుగులు మరియు తెగుళ్లు సమస్యగా మారుతాయి. పొడి తెగులు నివారణకు కార్బెండిజం 2 గ్రాములు లీటరు నీటికి పిచికారీ చేయాలి. తామర తెగులు ఉన్నప్పుడు కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటికి పిచికారీ చేయాలి. చెదపురుగు నివారణకు ఇమిడాక్లోప్రిడ్ 0.5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి స్ప్రే చేయాలి. ఒక ఎకరాలో 12 నుంచి 15 టన్నుల ఉత్పత్తి సాధించవచ్చు. మార్కెట్ డిమాండ్ ఎక్కువగా ఉండే ఏప్రిల్, జూన్లో మంచి ధర లభిస్తుంది. జైవిక సాగు చేస్తే ఎగుమతి అవకాశాలు మెరుగుపడతాయి. లాభదాయకతను పరిశీలిస్తే విత్తనాలకు 3,000 రూపాయలు, ఎరువులు మరియు పురుగు మందులకు 8,000 రూపాయలు, నీటిపారుదల ఖర్చుకు 5,000 రూపాయలు, కార్మిక ఛార్జీలు 12,000 మరియు మొత్తం ఖర్చు 28,000 రూపాయలు అవుతుంది. ఉత్పత్తి ధర కిలోకు 10 రూపాయల వద్ద 12 టన్నుల ప్రకారం 1,20,000 రూపాయలు రాబడి లభించి లాభం 92,000 రూపాయలు పొందవచ్చు. తక్కువ విత్తనాలతో అధిక లాభదాయకత కలిగి ఉండటంతో పాటు తీపి రుచితో ఎగుమతి మార్కెట్లో అధిక డిమాండ్ ఉంది. పురుగుల నివారణకు సేంద్రియ పద్ధతులు వాడాలి. తడి పొడి విధానంలో నీరు పోయటం వల్ల తీపి ఎక్కువగా వస్తుంది. సరైన సాగు పద్ధతులు పాటిస్తే ఇది మెరుగైన ఆదాయాన్ని అందించే పంటగా మారవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే పసుపు రంగు తర్బూజా సాధారణ ఎర్ర తర్బూజాల కంటే తీపి ఎక్కువగా, రుచిని కూడా ఎక్కువగా కలిగి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా దీనికి మంచి డిమాండ్ ఉంది. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా వంటి రాష్ట్రాల్లో అధికంగా పండించబడుతుంది. తర్బూజా విత్తేందుకు ఉత్తమ సమయం రబీ సీజన్లో డిసెంబర్ నుండి మార్చ్, ఖరీఫ్లో జూన్ నుండి ఆగస్ట్, జైద్లో జనవరి నుండి ఏప్రిల్ మధ్య ఉంటుంది. పసుపు తర్బూజాలు 4000 సంవత్సరాల క్రితం ఆఫ్రికాలో మొదటగా కనిపించాయి. పసుపు తర్బూజా ఆరోగ్యకరమైన పోషకాలను అందించడమే కాకుండా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. పొటాషియం మరియు సిట్రులిన్ సమృద్ధిగా ఉండటం వల్ల రక్త ప్రసరణను మెరుగుపరిచి రక్తపోటును తగ్గించటంలో సహాయపడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచే విటమిన్ ఏ, సి, బీటా కెరోటిన్ను కలిగి ఉండటంతో శరీరాన్ని రోగాల నుంచి కాపాడుతుంది. మస్తిష్కాన్ని మరియు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచే కొలాజిన్ బూస్టింగ్ న్యూట్రియంట్లు ఇందులో ఉంటాయి. పసుపు తర్బూజా ఎక్కువగా 25 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు ఉంటే బాగా పెరుగుతుంది. రోజుకు 6 నుండి 8 గంటలు నేరుగా సూర్యకాంతి అవసరమవుతుంది. pH స్థాయి 6 నుండి 7.5 ఉండే మట్టి అనువైనది. ఒక ఎకరాకు 800 నుండి 1000 గ్రాముల విత్తనాలు అవసరం పడుతుంది. వరుసల మధ్య 6 నుండి 8 అడుగుల దూరం పెట్టాలి. మొక్కల మధ్య 2 నుండి 3 అడుగుల ఖాళీ ఉండాలి. ఎన్పీకే ఎరువులు మొలకలు వచ్చిన దశలో 50:30:30 కేజీలు ఎకరాకు, పూత దశలో 40:20:20 కేజీలు ఎకరాకు, పండ్ల పరిపక్వ దశలో 30:15:15 కేజీలు ఎకరాకు వాడాలి.
పొడి తెగులు నివారణకు కార్బెండిజం 2 గ్రాములు లీటర్ నీటికి పిచికారీ చేయాలి. తామర తెగులు ఉన్నప్పుడు కాపర్ ఆక్సీక్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటికి పిచికారీ చేయాలి. చెదపురుగు నివారణకు ఇమిడాక్లోప్రిడ్ 0.5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి స్ప్రే చేయాలి.